సెల్ ఫోన్లో ఉన్న డాక్యుమెంట్స్ని డైరెక్ట్గా మనం ప్రింట్ తీసుకోగలిగితే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఒక ఫోన్లో ఏదైనా ఫోటో కానీ లేదా టెక్స్ట్ ఫైల్ కానీ లేదా ఇంటర్నెట్ ద్వారా సేవ్ చేసుకున్న webpage కానీ ఉంటే కనుక వైర్లెస్గా మనం ప్రింట్ తీసుకోవడం ఎలాగని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ దీనికోసం మనకి గూగుల్లో క్రోమ్ బ్రౌజర్ ఉండాల్సి ఉంటుంది. గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసి సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక షో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. షో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకి చూస్తే Google Cloud Print అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో ఇక్కడ మన పిసి కనెక్ట్ అయ్యి ఉన్న ప్రింటర్స్ని ఈ Google Cloud Print అనే టెక్నాలజీ ద్వారా కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ కనెక్ట్ చేసుకున్న తర్వాత సో ఆటోమేటిక్గా Google Cloud Print అనే టెక్నాలజీ ద్వారా ఏ Android mobile నుంచి అయినా కానీ మనం వైర్లెస్గా ప్రింట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఫోన్లో ఉన్న ఒక పర్టికులర్ డాక్యుమెంట్ని Sridhar నల్లమోతు అని చెప్పేసి ఒక పర్టికులర్ డాక్యుమెంట్ని నేను Google Cloud Print అనే టెక్నాలజీ ద్వారా ప్రింట్ ఇవ్వబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఫైల్ని ఓపెన్ చేస్తారంటే దేంతో ఓపెన్ చేయాలని అడుగుతుంది. నేను Google Cloud Print సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు Cloud Print అని సెలెక్ట్ చేసుకొని జస్ట్ వన్స్ అని చెప్పేసి అని తీసుకున్నాను. వన్స్ క్లౌడ్ ప్రింట్లో ఓపెన్ అయిన తర్వాత select an account to use అని చెప్పేసి అని, అంటే ఇప్పుడు for example Sridhar C R at Gmail dot com అనే నా అకౌంట్కి నా Printer అనేది కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఆ అకౌంట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ పర్టికులర్ ప్రింటర్కే మీరు ప్రింట్ Printer ద్వారా ప్రింట్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది H P LaserJet one zero one eight అనే Printer మోడల్ నుంచి నేను ప్రింట్ తీసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆ పర్టికులర్ మోడల్లో ప్రింటర్ని సెలెక్ట్ చేసుకున్నాను. క్లిక్ here to print అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంది చూడండి. సో ఆ పర్టికులర్ ఆప్షన్ ద్వారా నేను ఇప్పుడు ప్రింట్ ఇవ్వబోతూ ఉన్నాను. సింపుల్గా క్లిక్ here to print అనే బటన్ చేస్తే కనుక సో ఆ పర్టికులర్ డాక్యుమెంట్ అనేది నా పర్టికులర్ ప్రింటర్కే ప్రింట్ వెళ్ళిపోయింది. మీరు చూస్తే కనుక నా Printer ద్వారా డైరెక్ట్గా డాక్యుమెంట్ ప్రింట్ అవ్వడాన్ని మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. చూడండి, నా Printer ప్రింటింగ్ సౌండ్ మీకు కనపడుతుంది. At the same time paper అనేది లోపలికి వెళ్తూ ప్రింటింగ్ అనేది ఫినిష్ అయ్యేసి రావడాన్ని మీరు చూడొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్రింట్ అయిన డాక్యుమెంట్ని చూస్తే చూడండి, ఆ ప్రింట్ అయిన డాక్యుమెంట్ అనేది computer era అని చెప్పేసి అని నల్లమోతు sridhar అని చెప్పేసి ఇలాగా పర్టికులర్ ప్రింట్ అయిన డాక్యుమెంట్ మనకి యాజ్ it is కనపడుతుంది. ఇలాగా సింపుల్గా వైర్లెస్గా నేను ఫోన్లో నుంచి ప్రింట్ ఇస్తే కనుక Printer ద్వారా ప్రింట్ వచ్చేసింది, మీరు చూశారు కదా. సో ఈ టెక్నాలజీ ద్వారా మనం ఎక్కడున్నా కావచ్చు. అంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్లో కూర్చుని విజయవాడలో నా ఆఫీస్లో కనెక్ట్ అయి ఉన్న ప్రింటర్కి నేను ప్రింట్అవుట్స్ ఇవ్వచ్చు. అలాగే యూఎస్లో తెలిసిన ఫ్రెండ్స్ యొక్క Printer ద్వారా ప్రింట్స్ ఇవ్వచ్చు. ఇలాగా మనం Cloud Print అనే టెక్నాలజీ ద్వారా బెనిఫిట్ పొందొచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.